భగవద్గీత శ్లోకాలలో జీవిత రహస్యాలు మీ జీవితాన్ని ఎలా మార్చుతాయో తెలుసుకుందాం. భగవద్గీత అనేది జీవితంలో మార్గాన్ని చూపే అద్భుతమైన గ్రంథం. ఇందులో శ్రీకృష్ణుడు అర్జునుడికి ధర్మం, కర్మ, ఆత్మ గురించి చెప్పిన మంత్రాలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. ఇది ఆధ్యాత్మిక విజ్ఞానంతో పాటు మన దైనందిన జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా సహాయపడుతుంది. ఈ గ్రంథాన్ని ప్రతిరోజు చదవడం వల్ల మన మనస్సులో స్థిరత్వం వస్తుంది. జీవితంలోని ఒత్తిడులను తగ్గించడానికి ఇది ఒక మంచి మార్గం. ఇందులో ఉన్న శ్లోకాలు మనలో నమ్మకాన్ని పెంచుతాయి. మనం దారి తప్పకుండా చూసే మార్గదర్శకంగా ఉంటాయి. కర్మణ్యేవాధికరస్తే మా ఫలేషు కదాచన్ అనే శ్లోకంలో కర్మ చేయడమే మన పని అని చెబుతుంది. ఫలితం మన చేతిలో ఉండదు. మనం చేసే పనిని నిష్ఠతో చేయాలి. ఫలితంపై ఆశలు పెట్టుకోకూడదు. ఇది మన మనస్సును స్థిరంగా ఉంచుతుంది. యోగస్థః కురు కర్మాణి సన్యాసయోగ్యుక్త అని భగవద్గీత చెబుతుంది. దీని అర్థం ఏంటంటే మనం యోగ స్థితిలో ఉండి పనులు చేయాలి. మనస్సులో చంచలత లేకుండా శాంతిగా ఉండి చేసే పని ఫలితాన్ని ఇస్తుంది. ఇది మనకి శ్రద్ధను, ఓర్పును నేర్పుతుంది. భగవద్గీతలో చెప్పినట్లుగా మనలో ఉన్న ఆత్మ జననం, మరణం లేనిది. శరీరం నశించినప్పటికీ ఆత్మ శాశ్వతంగా ఉంటుంది. ఈ జ్ఞానం మనలోని భయాన్ని తొలగిస్తుంది. నిజానికి మానవులుగా మనం కేవలం భౌతిక శరీరం కాదు, అంతకు మించిన ఆత్మ స్వరూపులం. ఏది జరిగినా మంచిదే, ఏమి జరుగుతుందో కూడా మంచిదే అనే భావన జీవితాన్ని పాజిటివ్గా చూడటానికి సహాయపడుతుంది. మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని ఒక అవకాశంగా చూడాలి. ఇది మన జీవితాన్ని మారుస్తుంది. మనం చేసే పనులే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయనే భావన మనకు ఎంతో శక్తినిస్తుంది. మనం మంచి పనులు చేస్తే మన జీవితం కూడా మంచి మార్గంలో సాగుతుంది. ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. సంబంధాలలో ప్రేమ ఉండాలి, చర్యలలో నిస్వార్థత ఉండాలి అని భగవద్గీత చెబుతుంది. మనం ఇతరులను అర్థం చేసుకుంటూ ప్రేమతో పనిచేస్తే మన బంధాలు బలంగా ఉంటాయి. మన హృదయం శాంతితో నిండుతుంది. సత్య జ్ఞానం కలిగినవాడు ఎప్పటికీ నశించడు అని భగవద్గీత చెబుతుంది. సత్యాన్ని అనుసరించే వ్యక్తి ఎప్పటికీ ఓటమిని చవిచూడడు. సత్యం మనకు ధైర్యాన్ని, స్థిరత్వాన్ని ప్రసాదిస్తుంది. తన జీవితంలో స్థిరత్వం, సమతుల్యతను కాపాడుకునేవాడు నిజమైన యోగి అనే భావన భగవద్గీతలో ఉంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సమతుల్యతను పాటించే మనిషే నిజమైన యోగి. దేవునికి శరణాగతి పొందడం ద్వారానే శాంతి, సంతృప్తి లభిస్తాయి అనే శ్లోకం భక్తిని విశ్వసించమని చెబుతుంది. భగవంతుడిని ఆశ్రయించడం ద్వారా మన జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఈ బోధనలు జీవితంలోని ప్రతి సమస్యను ధైర్యంగా, బలంగా ఎదుర్కొనడంలో మనకు సహాయం చేస్తాయి.
ప్రతిరోజూ కొన్ని నిమిషాలు భగవద్గీత చదివితే మన ఆత్మకు శాంతి, మనస్సుకు దిశ లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.